నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. శ్రీరామనవమి రాబోతోంది. అయితే శ్రీరామనవమి విశిష్టత ఏంటి? ఆ రోజు నియమాలు ఏమైనా పాటించాలా? పాటిస్తే ఎటువంటి నియమాలు పాటించాలి? అసలు శ్రీరామనామం ఎంత గొప్పది మనకు పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. నిజంగా ఎంత గొప్పది మనం ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Samavedam Shanmuka Sharma గురూజీ మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మాసంలో మనకి శ్రీరామనవమి రాబోతుంది.
అవునమ్మా.
శ్రీరామనవమి అనగానే ప్రతి ఒక్కరిలో ఒక వైబ్రేషన్ గురుగారు, తెలియకుండానే రామనామం వినగానే వచ్చేస్తుంది. ఎందుకని గురుగారు అంత వైబ్రేషన్ ఎందుకని?
ఆ రామ అనే మాటలో ఆ రామావతారంలోని శక్తి అలాంటిదమ్మా. అది చిత్రం ఏంటంటే ప్రపంచంలో అందరికీ రాముడు అంటే ఆనందమే, ఒక్క హిందువులనే కాదు.
అవును.
రాముడి గురించి చెప్తే అటువంటి స్పందన కలుగుతుంది. ఆ రామావతారం యొక్క ప్రత్యేకత అది.
ఓకే.
పైగా రామ అనే మాటలో ఒక శక్తి ఉన్నది. మనం ఎన్ని అర్థాలు చెప్పుకున్నా అర్థాన్ని మించిన శక్తి ఏదో ఉంది రామనామంలో, అది అలా ఆకర్షిస్తుంది.
ఓకే.
అసలు రామ అంటే ప్రధానంగా ఆనంద స్వరూపుడు అని అర్థం. ఆనందం ఎవరికి అక్కర్లేదు, అందుకే రాముడు అందరికీ కావాలి ఇక్కడ.
అవును గురుగారు, ప్రతి ఒక్కరికి కావాలి.
పైగా రామచంద్రమూర్తి ఆవిర్భవించిన రోజు చైత్రశుద్ధ నవమి.
ఓకే.
పైగా ఆయన ఆవిర్భవించినప్పుడు 5 గ్రహములు ఉచ్చెలో ఉన్నాయి అని చెప్తారు. పైగా వాటి వాటి స్వస్థానాల్లో ఉన్నాయని కూడా వాల్మీకి రాశారు. ఇతను సూర్యుడు మేషరాశిలో ఉన్నాడు ఇలా చెప్తూ, అలాంటి మధ్యాహ్న వేళ చైత్రశుద్ధ నవమి నాడు స్వామి ఆవిర్భవించారు.
ఓకే. ఓకే.
అందుకే మధ్యాహ్నం నవమి ఉన్నటువంటి రోజును స్వీకరించాలని ధర్మశాస్త్రం మనకు చెప్తుంది. అందుకు చైత్రశుద్ధ నవమి నాడు రామనవమి దేశమంతా చక్కగా చేసుకుంటారు ఇక్కడ. పైగా రాముడు అంటేనే ఆనంద స్వరూపుడు కనుక రామ ఆరాధన వల్ల ఆనందం లభిస్తుంది.
ఓకే.
ఆరాధన వల్ల ఆనందం కంటే రామ అనగానే ఒక ఆనందం కలుగుతుంది ఇక్కడ.
అవును గురువుగారు.
అందుకు పైగా రామాయణం కొంచెం అర్థం చేసుకుంటే దుఃఖాన్ని జయించి ఆనందం పట్టం కట్టుకోవడమే రామాయణం అనిపిస్తుంది. రావణ అంటే ఏడుపు గొట్టుగాడని అర్థం.
అవును.
రావము అంటే పెద్దగా అరవడం అని. అతడి పేరే దశకంఠుడు ఏదో ఉంది. అతడు శివుడి యొక్క కైలాస పర్వతాన్ని 2 చేతులతో పెకలించాడు. ఆ పెకలించినప్పుడు శివుడు పైనుంచి ఒక్క నొక్కు నొక్కాడు. దాంతో చేతులు చితికిపోయి గట్టిగా ఏడ్చాడు.
ఓకే.
ఆ ఏడుపు విన చుట్టుపక్కల వాళ్ళందరూ వాళ్ళు ఏడ్చారట భయపడి.
ఓకే.
అలా ఏడ్చాడు తను. అప్పుడు రావము చేసి ఏడ్చావు కనుక నీ పేరు రావణుడు అని శివుడు అన్నాడని అప్పటి నుంచి రావణ పేరు ఉన్నది.
ఓకే. ఓకే.
అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే ఏడ్చి ఏడిపించేవాడు రావణుడు అని అర్థం. ఆనందించి ఆనందింపజేసేవాడు రాముడు.
రాముడు.
ఈ రెండు కాంట్రాస్ట్లు మనం చూడాలి. కానీ దుఃఖస్వరూపం రావణుడు, ఆనంద స్వరూపుడు రాముడు.
రాముడు.
కానీ దుఃఖాన్ని పోగొట్టి ఆనందం పట్టం కట్టుకోవడమే రామాయణం.
ఓకే.
అందుకే మనకి రామ్లీలా మొదలైనవి చేసినప్పుడు రావణాసురుడి తల్లు పెట్టి తగలబెట్టడం చూపిస్తారు.
అవును. అవును.
అంటే దుఃఖాన్ని పోగొట్టుకోవడం అని అర్థం అనమాట. రామచంద్రమూర్తి ధర్మస్వరూపుడు, దైవస్వరూపుడు రెండూను.
ఓకే.
అందుకే ఆయన మనకు ఆదర్శం, ఆరాధ్యం.
ధర్మ రూపంలో ఆదర్శం, భగవద్ రూపంలో ఆరాధ్యం, పరిపూర్ణమైన అవతారం అయినా.
ఆరాధ్యం,
అందుకు రామాయణం ఈ జాతి గ్రంథం, ఇది భారత జాతి గ్రంథం ఇది.
ఓకే.
అలాగే భారతదేశంలో గుండె చప్పుడే రామాయణం, రామనామం అంత శక్తివంతమైనది.
రామాయణం.
రామ అనేది తారక మంత్రం అంటారు. అంటే ఆనందం అని అర్థం అని చెప్పుకున్నా ఆ రామ అనే అక్షరాలు అనడంలో ఒక శక్తి పుడుతుంది.
ఓకే.
అందుకే రా అనేది అగ్నిబీజమని, అకారం సూర్యబీజం, మకారం చంద్రబీజం అంటారు.
ఓకే.
ఈ ప్రపంచమంతా ఈ మూడు శక్తులతో ఉంది, అగ్ని, సూర్య, చంద్ర.
చంద్ర.
ఇవి తేజస్ శక్తులు అంటారు.
ఓకే.
ఇంకా చెప్పాలంటే సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ. ప్రపంచానికి శక్తి అంతా ఈ మూడింటి నుంచి వస్తుంది.
ఓకే.
అలాగే ఆ మూడు మనలో కూడా ఉన్నాయి. రా అగ్ని, అగ్ని అంటే వాక్కుకు సంబంధించిన బీజం, అగ్ని వాక్కుకు దేవత.
ఓకే.
అలాగే సూర్యుడు మన శరీరానికి అంటే కంటికి, దృష్టికి దేవత.
ఓకే.
చంద్రుడు మనస్సుకు దేవత. మనలో మూడే ఉన్నాయి ఎవరికైనా. మనసా వాచ కర్మణ అంటాం కదా.
కర్మన.
వాచ అగ్ని అయింది, మనసా చంద్రుడు అయ్యాడు, కర్మణ శరీరం సూర్యుడు అయ్యాడు.
అవును గురువుగారు. ఓకే.
కానీ మన త్రికరణాలు పనిచేస్తున్నాయంటే లోపల ఉన్న చైతన్యం వల్ల కదా. కానీ మూడింటిలోని చైతన్యం వాడు రా ఆమ రామ అయింది.
అవును గురువుగారు.
అలాగే అగ్ని సూర్య చంద్రులు విశ్వమంతా అదే, అది రామ. కనుక రామ అంటే విశ్వవ్యాపకమైన భగవత్ చైతన్యం.
ఓకే.
ఆయనే భూమికి ఆనందం కలిగించడం కోసం అవతరించాడు. అందుకే త్యాగయ్య జగదానందకారక జై జానకి ప్రాణనాయక అన్నాడు.
అవును.
రామ అంటే ఆనంద స్వరూపుడు, రామ అంటే ఈ మూడు బీజాక్షర శక్తి స్వరూపుడు. అందుకే రామ అన్నప్పుడు అలాంటి ఎనర్జీ ఒకటి జనరేట్ అవుతుంది ఇక్కడ.
ఓకే.
అగ్ని సూర్య చంద్రాత్మకమైన శక్తి. మన లోపల కుండలిని శక్తి అంటూ ఉంటారు, వినుంటారు మీరు.
అవును గురువుగారు.
ఆ కుండలిని శక్తి కూడా ఈ మూడింటితో కూడినదే.
ఓకే.
కనుక రామ అంటే కుండలిని శక్తిని జాగృతపరచగలిగే శక్తి కూడా ఉంటుంది.
ఆహాహా!
అందుకే రామ అంటే ఆనందం అన్నాం కనుక ఆనందం ఆనందం అని జపం చేస్తామన్నాం కదా.
<laughs> అవును.
ఆ రామ అక్షరాల్లో అంత శక్తి ఉన్నదమ్మా.
హ్మ్. ఓకే.
ఎంత మన అర్థం చెప్పుకున్నా మా అర్థానికి మించిన అనుభూతి ఉంది అందులో.
హ్మ్. నిజం గురువుగారు.
అందుకే రామ తారక మంత్రం అంటారు.
హ్మ్.
రామతో ఎన్నో కలిపి మంత్రాలు ఉన్నాయి మనకి. శ్రీరామ ఒక మంత్రం, శ్రీరామాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
హ్మ్. ఆ!
ఈశ్వరుడైతే శ్రీరామ రామేతి రమే రామే మనోరమే అన్నాడు.
మనోరమ.
శ్రీరామ రామ రామ, ఇవన్నీ రామ తారక మంత్రాలు అంటారు.
ఓకే.
ఆ విధంగా రాముని స్మరించడం, రాముణ్ణి ఆరాధించడం ఈరోజు కర్తవ్యాలుగా చెప్పారు.
హ్మ్. ఓకే. అయితే గురువుగారు ఎవరైనా పుట్టిన అంటే ఆవిర్భవించిన రోజు రాముడు అని చెప్పారు గదా! అంటే జన్మదినం. జన్మదినం రోజు వివాహం చెయ్యకూడదు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి ఆ రోజు రాముడు జన్మించిన రోజు అయితే వివాహం కళ్యాణం ఎందుకు చేస్తుంటారు గురువుగారు?
అది మన తెలుగునాట మాత్రమే చేస్తారమ్మ కళ్యాణం.
హ్మ్. ఓకే.
కానీ రామనవమి నాడు కళ్యాణం విధి అక్కడే లేదు.
ఓహ్!
రామనవమి నాడు రామ ఆరాధన మాత్రం ఉన్నది.
ఆహాహా!
రామునితో పాటు కౌసల్య దశరథులకి అలాగే భరతలక్ష్మణ శత్రుఘ్నుల్ని ఆరాధించడం అది మాత్రం విధి ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
రామచంద్రమూర్తి పూజ మాత్రమే చెప్పారు.
హ్మ్.
అయితే రామ దీక్ష తీసుకున్న వాళ్ళు ఉంటారు, తారక మంత్రం లాంటి దీక్ష ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఈరోజు ఉపవాసం చేస్తారు.
ఓకే.
ఉపవాసం చేసి సాయంకాలం మళ్ళీ పూజ చేసుకుని అల్పాహారం లాంటిది తీసుకుంటారు.
హ్మ్. ఓకే.
అయితే ఆ నియమం లేనటువంటి వాళ్ళు రామచంద్రమూర్తిని ఆరాధన చేసి ఆయనకి నివేదనలు చేసి ప్రసాదం స్వీకరించడమే. అలాగే రామాయణం పారాయణ చేసుకోవడం, ముఖ్యంగా రామ జనన ఘట్టం పారాయణ చేసుకోవడం ఇది ప్రధానమైన అంశం.
ఓకే.
కళ్యాణం అనేటువంటిది మన ప్రాంతాల్లో ఉంది. అది ఎందుకంటే మనకు భద్రాచలం మనకు ప్రధానం.
అవును.
మీరు మరో రాష్ట్రానికి వెళ్తే ఇది కనబడదు, ఇంకెక్కడా కూడా కళ్యాణం అనేది కనబడదు.
ఓకే.
ఇక్కడ భద్రాచలంలో ఉగాది నుంచి 9 రోజులు రామచంద్రమూర్తి ఉత్సవాలు చేస్తారు.
ఓ.
ఎప్పుడైనా సరే ఈ బ్రహ్మోత్సవాలు ఇలా వారం 10 రోజులు యజ్ఞాలు చేసినప్పుడు చివరికి శాంతి కళ్యాణం అనేది చేయాలి, చేస్తారు.
లాస్ట్ రోజా గురుగారు?
అందుకు వాళ్ళు శాంతి కళ్యాణం చేస్తారు భద్రాచలంలో.
ఓకే. ఓకే.
అక్కడ జరగడంతో మనందరం ప్రభావితులపై వాడవాడలా కళ్యాణం చేస్తున్నారు. కానీ ఈరోజు జరగలేదు కళ్యాణం.
ఓకే.
అది వైశాఖ మాసంలో జరిగిందని మనకి శాస్త్రం చెప్తున్నటువంటిది.
ఓకే.
ఉత్తరా ఫల్గుని నక్షత్రంతో కూడిన దాని యందు వివాహం జరిగిందని వాల్మీకి రాశాడు. చైత్రశుద్ధ నాడు కళ్యాణం జరగలేదు. అయితే మనం జరుపుకుంటే తప్పు లేదు.
ఆహా!
అంటే రామ ఉత్సవాలు కొన్ని ఉన్నాయి. ఒకటి జననోత్సవం, కళ్యాణోత్సవం, పట్టాభిషేకోత్సవం.
ఓకే. ఆ!
ఇవి. ఇందులో కళ్యాణం కూడా ఉత్సవమే. ఎందుకంటే సీతారాములు అంటే లక్ష్మీనారాయణులు, ఈ ప్రపంచానికి తల్లిదండ్రులు వంటి వారు. అంతేకాదు, ఈ కళ్యాణానికి ఎక్కువ ప్రాధాన్యం ఏంటంటే సీత భూపుత్రిక, భూమి యొక్క సారం.
ఓకే. అవును.
రాముడు సూర్యవంశజుడు.
ఆ!
సూర్యుడు అంటే ఆకాశం, కానీ రాముడు ఆకాశం, సీతమ్మ భూమి.
ఆకాశం. భూమి.
ఆ భూమి మనకు తల్లి, ఆకాశం మనకు తండ్రి, అంతే కదా.
<chuckles> తల్లి. ఓకే.
వేదమే చెప్తుంది, ఇదం ద్యావా పృథివీ సత్యమస్తు పితుర్మాతరి యద్గోప పురువే వామన్.
అవును గురుగారు. హ్మ్.
కనుక మనకు తల్లి తండ్రి ఇద్దరు. అచ్చం మనం చూస్తున్న తండ్రి నుంచి పుచ్చుకుని తల్లి మనకి ఇస్తుంది.
హ్మ్. అవును.
అలాగే ఆకాశం నుంచి వచ్చే కాంతి, వర్షం భూమి పుచ్చుకుని మనకి ఇస్తుంది. కనుక మన వేద ఋషులే తల్లిదండ్రులా చూశారు.
హ్మ్.
అలాంటి భూమి యొక్క సారం భూలక్ష్మి యొక్క స్వరూపమే సీతమ్మ, ఆకాశ సారం ఆదిత్య మండలాంతర్గతులైన రామచంద్రమూర్తి.
హ్మ్. ఓకే.
కనుక వారిద్దరికి వివాహం అనేది చాలా మంచి గొప్ప భావం ఇక్కడ.
హ్మ్.
అందుకే ఈరోజు మనం అలా చేసుకున్నట్లయితే ఈ రెండే ప్రకృతి అంటే మరొకటి కాదు, ఈ రెండు మనకు అనుకూలిస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళకి కళ్యాణం చేయడం జరుగుతుంది.
హ్మ్.
ఇది మానవులకు జరిగినట్టు సామాన్యమైన కళ్యాణం కాదు కనుక రామనవమి నాడు ఒక శాంతి కళ్యాణంగా చేసుకుంటే తప్పేమీ లేదమ్మా.
ఓకే. హ్మ్. ఓకే.
అందుకే పుట్టినరోజు నాడు పెళ్ళి ఏమిటి అనడానికి లేదు, ఇక్కడ అది వర్తించదు.
హ్మ్. ఓకే. ఓకే. ఆహా!
ముందే చెప్పినట్లుగా మనం భక్తిగా చేసుకోవడమే కానీ విధి మాత్రం కాదు. ఇప్పుడు అయోధ్యలో ఉంది, అయోధ్యలో కళ్యాణం అది జరగదు, కానీ రామచంద్రమూర్తి ఉత్సవం మాత్రం బాగా జరుగుతుంది అంతే.
హ్మ్. ఆ! ఓకే. ఓకే. అక్కడ బాలరాముడు గాబట్టి కళ్యాణం జరగదా గురువుగారు?
బాలరాముడు అంటే అయోధ్యలో రామ మందిరం అని ఏదైతే మనం పెట్టుకుంటున్నామో అక్కడ మాత్రమే బాలరాముడు.
ఓకే.
కానీ అయోధ్యలో రాముడు పెద్దవాడై కూడా ఉన్నాడు, పాలన చేశాడు కదా, కొన్ని వేల సంవత్సరాలు పాలన చేశాడని చెప్తున్నారు ఇక్కడ.
అవునవును. హ్మ్. అవును.
కనుక అయోధ్యలో అనేక రామాలయాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
అసలు మనం ఇప్పుడు అయోధ్య రాముడు అనుకుంటున్నాం కానీ అయోధ్య ఎప్పుడూ రామమయమే.
హ్మ్. ఓకే.
అయోధ్యలో రామాలయం గొడవ బయటే తప్ప అక్కడ లేదు.
లేదు.
హ్మ్.
బయట అనవసరంగా కలహాల కింద మార్చారు. కానీ అయోధ్య వాసులు ఎవ్వరికీ కూడాను రాముడు తప్ప ఇంకో ప్రపంచం లేదు.
అవును. హ్మ్.
అప్పుడు ఇప్పుడు కూడా అయోధ్యలో కొన్ని వేల రామ మందిరాలు ఉన్నాయి.
ఓకే. ఆ! ఓకే.
చాలా అద్భుతమైన రామ యోగులు ఉన్నారు.
హ్మ్.
రామాయణ పారాయణలు నిత్యం జరుగుతుంటాయి, అఖండ రామజపం జరుగుతుంది.
హుహు. హ్మ్.
అయితే ఇప్పుడు మనం బాలరాముడు ఏదైతే ఉంటున్నామో అది రామ జన్మభూమి ప్రాంతం. అది రాముడు జన్మించాడు అని చెప్పబడుతుంటే ప్రాంతం అది ఇక్కడ.
ఓకే. ఓకే. హుహుహు.
అందుకే అక్కడ ఒక భవ్యమైన మందిరం ఉండేది.
హ్మ్.
విక్రమాదిత్యుడు పెద్ద ఆలయాన్ని నిర్మాణం చేశాడు అనేక వేల ఏళ్ల క్రితం.
ఓకే. ఆ!
తర్వాత దాడి చేసిన బాబరు ధ్వంసం చేశాడు.
హ్మ్.
ధ్వంసం చేసిన తర్వాత మనది కావడానికి అనేక ఘర్షణలు, అనేక యుద్ధాలు జరిగి నేటి తరంలో మనందరి అదృష్టం ఏంటంటే మన తరంలో ఆ ఆలయాన్ని మనం చూడగలిగాం.
అవును. కొన్ని వందల సంవత్సరాలు. చూసాం నిజంగా.
కనుక ఈ రామనవమికి ఒక ప్రత్యేకత ఏంటంటే అయోధ్యలో బాలరాముడి మందిరం ప్రతిష్ఠ చేసిన తర్వాత మొదట వచ్చిన రామనవమి కనుక దీనికి ఇంకా ఎక్కువ ప్రత్యేకత మనం ఇవ్వాలి.
హుహు. హ్మ్. అవును. ఓకే.
అయోధ్యలో రామాలయం అంటే దేశానికంతటికీ ముఖ్యమైనది. ఎందుకంటే ఇది మతపరమైన అంశమే కాదు, చరిత్ర.
హ్మ్.
ఇది చరిత్ర తెలిస్తే అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు కూడా చారిత్రకంగా ఇది దేశానికి చాలా గొప్ప ప్రతిష్ట తీసుకొచ్చింది అని తెలియాలి.
చరిత్ర. అవును గురు. హ్మ్.
ఒక ధ్వంసమైన చరిత్రని పునర్నిర్మించుకున్నాం మనం ఇక్కడ.
అవును.
అందుకు అందరూ అభినందించారు, సహృదయులందరూ. ఎవరు కొద్దిమందిని వదిలేయండి, రాజకీయ కారణాలు ఉంటాయి మనకి.
అవును.
రాజకీయ కారణాలు వద్దు, సంస్కృతి కారణాలు చూడాలి.
సంస్కృతి.
దేశానికి సంస్కృతికి చాలా ముఖ్యమైన అంశం.
హ్మ్.
ముఖ్యంగా రామచంద్రమూర్తి కూడా భారతదేశానికి, భారతీయతకి, భారతీయ సంస్కృతికి ప్రతీక.
హ్మ్.
ఎందుకంటే ధర్మమూర్తి ఆయన ప్రధానంగా, ధర్మస్వరూపుడు.
అవును. హ్మ్.
అదే రామచంద్రమూర్తి ఒక ఆదర్శం, సీతమ్మ మరొక ఆదర్శం.
హ్మ్.
అందుకు వారి ద్వారా భారతీయ ధర్మం, భారతీయ ఆదర్శం ప్రతిష్ఠింపబడుతుంది.
హ్మ్. ఓకే.
వాటన్నిటినీ గట్టిగా స్మరించుకోవడానికి గొప్ప అవకాశం శ్రీరామనవమి.
హ్మ్.
ప్రతి ఏడాది కూడా మనం ఒక్కసారి ఈ రోజున ఆ రాముడు, రామ అవతార వైశిష్ట్యం స్మరించుకోవాలి.
హ్మ్.
ఎలాగూ మీలాంటి ఛానల్స్ వారందరూ కూడా దాన్ని అందిస్తారు సమాజానికి.
అవును.
కనుక రామస్మరణ గొప్ప అవకాశం. ఆ స్మరణ నుంచి మన స్ఫూర్తిని పొందాలి.
హ్మ్. ఓకే.
ఆ స్ఫూర్తి మన జీవితంలోకి రావాలి.
హ్మ్.
అందుకు రామనవమి మనం జరుపుకోవాలి.
ఓకే. అయితే మనకు అయోధ్య రామ మందిరం నిర్మాణం అయిన తర్వాత వచ్చిన మొదటి శ్రీరామనవమిని ప్రత్యేకంగా చూడాలి అన్నారు కదా గురుగారు. ఏ రకంగా చూడాలి? ఆ రోజు పూజా విధానం ఏ రకంగా చేసుకోవాలి?
అంటే బాలరాముడు పూజించడమే ప్రధానమని ఉందమ్మ శాస్త్రంలో.
హ్మ్. హ్మ్.
అంటే జననం కదా, బాలరాముడిని కన్న తల్లిదండ్రులను కూడా ఆరాధించుకోవాలి, కౌసల్య దశరథులను కూడా అని చెప్పారు ఇక్కడ.
అవును. ఓకే. హ్మ్.
కనుక అక్కడ ఉన్నవాడు బాలరాముడే.
హ్మ్.
ఇప్పుడు మన రామ మందిరం అని ఏదైతే ఉన్నదో అది బాలరామ మందిరం.
అవును. హ్మ్. ఓకే.
అది ఎప్పటి నుంచో ఉన్నది, అప్పటి నుంచి ఉన్నది కనుకనే అత్యంత ప్రాచీనమైనటువంటిది.
హ్మ్.
అందుకే అయోధ్యలో కూడా ఇప్పుడు సమయంలో బాగా ఉత్సవం చేస్తారు.
ఓకే.
మనం కూడా మన ఇళ్లలో ప్రధానంగా బాలరాముడిని ఆరాధన చేసుకోవాలి, ఇది పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
బాలరాముడైనా ఇంకా పట్టాభిరాముడైనా రాముడేగా.
అవును
రాముడు ఒకటే. అందుకోసం పైగా ఈ రోజున స్వామివారు ఆవిర్భవించడం, ఆ రామస్మరణ చేయడం కర్తవ్యంగా చెప్పారు ఇక్కడ. వీలైనంత రామతారక మంత్ర జపం చేసుకోవడం, రామాయణ సంబంధమైన అంశాలు పారాయణ చేసుకోవడం, జనన ఘట్టం పారాయణ చేయడం, ఇవి ముఖ్య విధులుగా శాస్త్రం చెప్తుంది.
ఓకే. గురుగారు, పట్టాభిషేకంకి సంబంధించిన ఘట్టం ఉంది కదా, దాని గురించి.
పట్టాభిషేకం చైత్రమాసంలోనే జరిగింది కానీ ఇవాళ జరగలేదు.
ఓకే.
ఎందుకంటే చైత్రశుద్ధ నవమి నాడు పుట్టారు, తర్వాత ఎప్పుడో పట్టాభిషేకం జరిగింది. అయితే దానికి దీనికి సంబంధం లేదు.
ఓకే.
అయితే పట్టాభిషేకం రామావతారంలో పరిపూర్ణం. ఎందుకంటే రాముడు అవతరించిన ప్రయోజనం నెరవేర్చుకున్న తర్వాత పట్టాభిషేకం చేసుకున్నాడు.
ఓకే.
ఆ పట్టాభిషేకం వచ్చేటప్పటికల్లా అయోధ్య నుంచి రాముడు బయలుదేరి తిరిగి అయోధ్యకు వచ్చే లోపల ఎవరెవరి సహాయం తీసుకున్నాడో వాళ్ళందరినీ పట్టాభిషేకం తీసుకొచ్చాడు.
ఓకే.
అంటే వానర వీరులు వచ్చారు, సుగ్రీవుడు రాజు, హనుమంతుడు వీళ్ళు వచ్చారు. అలాగే అక్కడ రావణుని సంహరించాడు కానీ విభీషణుని పట్టాభిషేకం చేశాడు. అంటే రాజ్యకాంక్షతో చేసిన యుద్ధం కాదది, ధర్మ ప్రతిష్టాపన కోసం చేశాడు.
ఓకే.
అందుకే అధర్మపరుడైనటువంటి రావణాసురుని సంహరించి ధర్మపరుడైన విభీషణుని పట్టాభిషేకం చేశాడు. విభీషణుడు కూడా పట్టాభిషేకానికి వచ్చాడు. అంటే తాను ఎక్కడెక్కడ తిరిగి ఎవరెవరితో ఉన్నాడు వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడ పట్టాభిషేకం దగ్గరికి వచ్చారు.
ఓకే.
అక్కడికి రామావతారం అంతా ఒక పరిపూర్ణతకు వస్తుంది. కనుక రామావతారం యొక్క పరిపూర్ణత పట్టాభిషేకంలో కనబడుతుంది.
ఓకే.
కనుక ప్రారంభం జననం, పరిపూర్ణం పట్టాభిషేకం.
ఓకే.
అందుకే పట్టాభిరామమూర్తి ఎప్పుడూ ఉపాస్యుడే, ఆయన్నే అసలు తారక రాముడు అంటారు.
ఓకే.
అలాంటి స్వరూపాన్ని మనం ఈరోజు ధ్యానించుకోవడం చాలా విశేషం. అసలు రామాయణంలో ప్రతి ఘట్టంలో రాముడు చాలా దివ్యంగా గోచరిస్తాడు. ఆయన వనవాసంలో ఉన్నప్పుడు అందమే, బాలుడుగా ఉన్నప్పుడు అందమే, విశ్వామిత్రుడి వెంట యాగరక్షణకు వెళ్ళినప్పుడు అందమే, శివధనుర్భంగం చేసినప్పుడు అందమే, సీతమ్మని పెళ్ళాడినప్పుడు గొప్ప విషయమే. ఇక యుద్ధభూమిలో రాముడు వీరరాముడు, అది గొప్ప అందమే. పట్టాభిషేకం వచ్చినప్పుడు ఇందాక చెప్పినట్టు పరిపూర్ణం. అప్పటి నుంచి భూమికి రామపాలన లభించింది.
ఓకే.
అది ఇంకో గొప్ప విషయం కదా.
అవును గురుగారు.
పట్టాభిషేకం అనగానే రాముడు మనల్ని పాలిస్తున్నాడని భావం కలుగుతుంది. మన హృదయం అయోధ్య చేసుకుని రాముడిని అక్కడ పట్టం కట్టుకుంటే మన బ్రతుకునే ఆయన పాలిస్తాడు.
ఓకే.
రాముడు పాలిస్తే అంతా క్షేమమే.
క్షేమమే.
రాముడు గుర్తున్నంతకాలం మన అధర్మం చెయ్యం, ధర్మమే చేస్తాం. అలాగే రాముడిని గుర్తుపెట్టుకోవడం కోసమే రామనవమి, రామ పట్టాభిషేకం, రామజననం, ఈ ఘట్టాలన్నీ కూడా.
ఓకే. గురుగారు, కళ్యాణం అనగానే, సీతారాముల కళ్యాణం అనగానే మహా వైభవం అది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలి, చూడాలి. అసలు ఎందుకు చూడాలి గురువుగారు?
దేవతా కళ్యాణాలకు ఒక విశేషం ఉందమ్మా. నిజానికి వాళ్ళ కళ్యాణాలు ఎప్పుడూ అయిపోయాయి, మనం మళ్ళీ చేసుకుంటున్నామంటే మునుపు ఒక మాట అన్నాను, శాంతి కళ్యాణం అంటే అంటే దానివల్ల శాంతి లభిస్తుంది.
ఓకే.
అంటే ప్రకృతి శక్తి స్థానంలో భారీగా ఉంటుంది. ఈ ప్రకృతి ఎవరి వల్ల శక్తి పొందుతుందో ఆయన పరమేశ్వరుడు, ఆ భగవంతుడు రాముడు, ఆ ప్రకృతి శక్తి సీతమ్మ.
ఓకే.
ఇదే మనకి రుక్మిణీ కృష్ణులు కావచ్చు, పార్వతీ పరమేశ్వరులు కావచ్చు, కళ్యాణాలు వీళ్ళకి ఉన్నాయి.
ఎప్పుడైనా కళ్యాణం అనగానే మనందరికీ ఉత్సాహంగా ఉంటుంది. ముఖ్యంగా దక్షిణాపథంలో ఎక్కువ కళ్యాణాలు చేస్తారు ఉత్తరాది కంటే.
అవును. అవును గురుగారు.
ఈ కళ్యాణంలో ఉన్నటువంటి మంత్రశక్తి, వీటి యొక్క ప్రత్యేకతలు ఉన్నాయి. పైగా ఆ ప్రకృతి పరమేశ్వరుడు వారి ఉభయుల యొక్క కలయిక మనం కళ్యాణంలో చూడబోతున్నాం కనుక, ఒక తల్లిదండ్రులు ఉన్నప్పుడు పిల్లలు ఎంత తృప్తిగా ఉంటారో, పైగా బాధ్యత ఉండదు, పిల్లలకి ధర్మం ఉంటుంది, వారి గురించి వారు భయపడరు.
అవును.
పిల్లలు ఎప్పుడు రేపేమిటనే భయం పిల్లలకు ఉండదు, తల్లిదండ్రులు చూసుకుంటారు.
భయపడరు. ఉండదు.
కానీ పిల్లలకు కర్తవ్యం ఉంది, బుద్ధిగా చదువుకోవాలి, చక్కగా ప్రవర్తించాలి.
ఓకే.
అలాగా మనం వాళ్ళిద్దరిని కళ్యాణం చేసేసామంటే ఒక అమ్మా నాన్న ఉన్నట్టే మనకి.
ఓకే.
త్యాగయ్య అన్నట్టు సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మా తండ్రి అన్నాడు ఆయన. వాళ్ళిద్దరూ మనకున్నారంటే పిల్లలు తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఎంత ఉత్సాహంగా ధైర్యంగా ఉంటారో అలా బ్రతకచ్చు.
ఓకే.
అందుకే ఈ కళ్యాణం ద్వారా మనందరికీ ఒక భావం అది. ఈ జగత్తుకే తల్లిదండ్రులు సీతారాములు, వారి యొక్క కలయికని మనం కళ్యాణ రూపంలో చూస్తున్నాం.
ఓకే.
అందుకు అవి స్మరించుకుని వారి అనుగ్రహం పొందడానికి కళ్యాణం గొప్ప మంచి అవకాశం ఉంది.
ఓకే. అయితే గురుగారు, సీతారాముల కళ్యాణానికి ఎంతైతే విశిష్టత ఉందో వారి అక్షతలకు కూడా అంతే విశిష్టత ఉంది అని చెప్తుంటారు. అక్షతలని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అసలు ఏం చేయాలి? ఇంట్లో పెట్టాలి, లేదంటే తలపైన వేసుకోవాలి, ఇలా సందేహం ఉంటుంది గురుగారు, దాని గురించి.
తలంబ్రాల అక్షతలు అంటారు వాటిని. అవి కళ్యాణకరం. కళ్యాణం అంటే మంగళం, శుభం అని అర్థం, పెళ్ళి అని మాత్రమే కాదు.
ఓకే.
కనుక అక్షతలు శిరస్సును దాల్చడం అనేది ధర్మం. అది మనకు వచ్చిన అక్షతలు శిరస్సును వేసుకొని కొన్ని దాచుకోవచ్చు, బంధుమిత్రులతో పంచుకోవచ్చు.
ఓకే.
అందరికీ పంచడం ఇంకా మంచిది కదా.
అవును.
దాచిపెట్టుకుంటే రోజు వేసుకోవచ్చు. అది వారి అనుగ్రహానికి సంకేతంగా ఉంటుంది కదా.
ఓకే. ఓకే. అయితే గురుగారు, మీరు ఇందాక చెప్పినట్టుగా ప్రతి మన సనాతన ధర్మం ప్రతి పర్వానికి ఒక అంటే నైవేద్యం కానీ ప్రతి ఒక్కదానికి విశిష్టత ఆంతర్యం ఉంది. శ్రీరామనవమి అనగానే పానకం, వడపప్పు, అది అంటే ముందు నుంచి వస్తున్న ఆచారమా లేదంటే?
అవునమ్మా, చాలా కాలం నుంచి ఉన్నాయి. ఎప్పుడు మొదలైన చెప్పలేం. కానీ ఒకటి వాతావరణంలో దీన్ని బట్టి కూడా అవి చలవ పదార్థాలు ఒకటి.
ఓకే.
రామచంద్రమూర్తి చల్లగా చూసుకుంటాడు కనుక ఇవి, పైగా దేవతా ద్రవ్యాలు ఇవన్నీ కూడా దేవతలకు ప్రీతికరమైన సాత్విక పదార్థాలు ఇవి చేస్తారు.
ఓకే.
ఇది కూడా నేను ఇందాక చెప్పినట్టు మన ప్రాంతాల్లోనే దక్షిణాపథంలోనే ఇది కనబడుతుంది.
ఓ. <laughs> ఆహాహా.
ఉత్తరాపథంలో వేరేగా పూజలు చేస్తారు.
మనం అంటే వీడియో ముందు స్టార్టింగ్లోనే మాట్లాడుకున్నట్టు రామనామం అనగానే, ఆ రాముడి పేరు వినగానే ఆ వైబ్రేషన్స్, నిజంగా అంతటి రాముడి గురించి మాకు చాలా గొప్పగా వివరించారు గురుగారు మీ మాటల్లో. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.